నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనలు 37వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మన మార్గము యెహోవాకు అప్పగించినట్లయితే ఆయన మన కార్యమంతటిని నెరవేర్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఉదయకాలం లేస్తే మనం చేసేటువంటి కార్యక్రమాల్లో మన మార్గాన్ని ఎవరెవరికో అప్పచెప్పుకునేటువంటి వారంగా ఉంటాం. మన కార్యాలు నెరవేర్చుకోవడానికి అనేక మందికి మనము సహాయం కోరేటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి వారు నిన్ను చేయి విడవచ్చేమో, కానీ సహాయము చేస్తానని, నీ కార్యము నెరవేరుస్తానని ఏదో ఒక రోజు నిన్ను చేయి విడవచ్చేమో, కానీ ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి నీ మార్గాన్ని అప్పచెప్పినట్లయితే, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి నీ కార్యాన్ని చెప్పినట్లయితే, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నిశ్చయముగా నువ్వు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో, ప్రతి కార్యములో నీకు తోడుగా ఉండి ఆ కార్యాన్ని నెరవేర్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. గనుక ఇక నుంచైనా మన మార్గమును ఆ యెహోవాకు అప్పచెప్పుకునేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై స్తుతి స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఎవరైతే ఈ వాక్యాన్ని విని ఉన్నారో వారందరి జీవితాల్లో మీ కార్యాన్ని నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడకు తండ్రి, అయ్యా, వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో మీరే తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ, మమ్మల్ని మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ, మీ కృపనే కోరుకుంటూ, యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామమున అడిగి మరి ప్రార్థన చేస్తూ మిక్కిలిగా వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.